డాడీ, అప్పటి నుంచి ఎటు పోయినావు?
నేను పనికైనా ప్రొద్దున పనికోతా అని చెప్పలేనా? పనికి అయినా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా వాళ్ళు ఇగో మిరపకాయలు తెంపిర్రు. నేను ప్రొద్దున్నే పనికి అయినా, కానీ ఇగో పండు మిరపకాయలు కూడా కలిపే ఇంట్లో పెట్టిర్రు. ఇవి తొక్కు నూరుకోనికి మంచిగా ఉంటాయని ఫస్ట్ ప్రొద్దున్నే చెప్పిన వేరు వేరు వేయర్రు అని. ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ ఏరాలి ఒక్కొక్కటి. ఏరివి పక్కకి పెడితే తొక్కు నూరుకోనికి మంచిగా ఉంటుంది. కారం ఎండు మిరపకాయల కారం బాగుంటుంది. వేసుకుంటా తీస్తే కాయ ఇరిగిపోకుండా ఉంటుంది. ఎల్లటి ఎల్లటి పక్కకి వేద్దాం. ఇంట్లో పోతున్నాయి
ఇవి తీయాలి కానీ
ఈ కుప్ప పోసుడు లేదు, డైరెక్ట్ అటే ఇక. చూడండి ఫ్రెండ్స్, ఇక ఎంత పెద్ద ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద ఉన్నాయి మిరపకాయలు. చూసి చెప్పండి ఎట్లున్నాయి. మీరు కూడా వండితే ఇట్లా ఉన్నాయా? మీ కూడా మావి మీ ఒక్కటి ఇలా ఉన్నాయి, ఎట్లున్నాయి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక పండు పండు బాగానే ఉన్నాయి. ఈసారి కారం మస్తు అవుతుంది.
రోట్లో వేసి దంచి మరి వేయాలి, సూపర్ ఉంటుంది టేస్ట్. అట్లా గ్రైండర్ పడితే టేస్ట్ ఉండదు. తెంపడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక ఏంది నేనైతే దింపినా కానీ ఇవి రింపే వరకు అయితే మా ఆయననైతే వచ్చిండు. ఇవైతే రింపుతుండు. ఇక ఇవైతే రింపిన తర్వాత ఇంటికైతే వెళ్తాం తీసుకొని. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.